Sri Lakshmi గారు నమస్కారం. Thank you so much, we are honoured.
నమస్కారం. Thank you, thank you. నాకు కూడా.
మీ అసలు పేరు శ్రీలక్ష్మినా? నిజం చెప్పండి.
అవును, అంటే ఫస్ట్ లక్ష్మీయే మా నాన్నగారు పెట్టి శ్రీకారం చుట్టారనమాట.
శ్రీకారం అంటే
శ్రీలక్ష్మి సినిమాలోకి వచ్చే ముందే ఆయన శ్రీ పేరు మారుస్తాం పేరు మారుస్తాం అంటే శ్రీకారం మట్టుకు చుట్టారనమాట. శ్రీకారం చుట్టి శ్రీలక్ష్మి అని చెప్పారు. అప్పటికి ఆర్టిస్ట్గా అవ్వాలి అవుతాను అనేది ఏం లేదు. జనరల్గా ఒకవేళ ఫీల్డ్కి వస్తే నా పేరు ఏమన్నా మారిస్తే ఏం మార్చుకోవాలి అని అడిగినప్పుడు, ఎందుకమ్మా నీ పేరు మార్చుకోవడం, నీకున్న తల్లిదండ్రులు పెట్టిన పేరు మార్చడం ఎందుకు, సినీ ఫీల్డ్ కోసం మార్చక్కర్లేదు, నీ జాతకం ప్రకారంగా లక్ష్మి శ్రీకారం చుడుతున్నాను అంతే అన్నారు.
అలా శ్రీలక్ష్మి గారు the one and only అయిపోయారు ఇప్పుడు.
వన్ అండ్ ఓన్లీ అయిపోయారు. ఫస్ట్లో వచ్చినప్పుడు ఇద్దరు ముగ్గురు శ్రీలక్ష్మిలు ఉన్నారు. అయితే వాళ్ళు అన్నారు, అదేంటి మా పేరు పెట్టుకున్నారు, మా పేరు పెట్టుకున్నారు అన్నారు. అదేంటి ఎవరి పేరు పెట్టుకున్నా ఎవరు చివరాఖరికి నిలుస్తారో వాళ్ళ పేరే శ్రీలక్ష్మి, మీ పేరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి శ్రీలక్ష్మి అని ఇద్దరు ముగ్గురు పెట్టుకోండి.
అంతే.
ఫీల్డ్లో ఎవరు వచ్చి చిరస్థాయికి నిలబడతారో వాళ్ళు పేరు సార్థకం అవుతుంది కదా. ఇప్పుడు మీ గురించి నేనే మార్చేసుకోవాలంటే నేను మార్చుకోవాల్సిన అవసరం నాకు లేదు, మా నాన్నగారు పెట్టారు కాబట్టి అది నా పేరు శ్రీలక్ష్మి అని చెప్పా.
అవునవును.
ఏం మాట్లాడలేదు. ఒకళ్ళు ఇద్దరు శ్రీలక్ష్మిలు ఉండేవారు, వాళ్ళు అలాగే మరుగైపోయారు. ఈ శ్రీలక్ష్మి ఉంది.
అవును, ఇప్పటికీ మీ పేరే అంటే పర్మనెంట్.
అవును అవును, అంతే.
శ్రీలక్ష్మి గారు, మిమ్మల్ని ఇంత అందమైన హాస్యం పండించవచ్చనే ఆ జీనియస్ ఐడియా అది జంధ్యాల గారిదే అంటారా, మీదంటారా, అంతకుముందు ఎవరిదైనా?
నాదైతే ఏం లేదు, నేను కల్లో కూడా ఊహించలేదు. నేనేదో మా ఫ్యామిలీ కోసం సినీ ఫీల్డ్కి వచ్చానే కానీ ఈ పలానా అవ్వాలి, ఇది చేసేస్తాను, ఇది చించేస్తాను అన్నట్టుగా ఏదీ లేదు.
అవును.
నా మైండ్లో బ్లాంక్, ఏమీ లేదు. ఏమిటంటే ఒక్కటే కోరికోలు ఏంటంటే మా ఫ్యామిలీ నా వల్ల వాళ్ళందరూ బాగుండాలి, వాళ్ళ వల్ల నేను బాగుండాలి.
సో కుటుంబం కోసం అఫ్కోర్స్ నాన్నగారు నటులు అప్పటికే,
అవునండి, అమ్మో పెద్ద హీరో ఆయన.
చాలా పెద్ద హీరో అదే.
శకం ముగిసిపోతున్న సమయంలో ఇంకా నిజంగా చెప్పాలంటే ఆయనకు అసలు ఇష్టం లేదు. ఇండస్ట్రీకి వచ్చి ఇంత పేరు తెచ్చుకున్న తర్వాత ఈ మాట అంటే ప్రేక్షకులకి కష్టమేస్తుందేమో కానీ నాకు మా నాన్నగారికి ఎందుకంటే సినిమా ఫీల్డ్ గురించి బాగా తెలుసు కాబట్టి, వద్దమ్మా ఎందుకు ఆడపిల్లవి కష్టపడాలి వెళ్ళి అనేవారు. అంటే మరి పరిస్థితులు కొలిక్కి రావట్లే కదా నాన్న, ఏం చేయాలి అని అంటే నేను నా చేతకానితనమే కదా నిన్ను ఈ మాటలు ఆడిస్తుంది అన్నారు.
అయ్యో.
అంటే అలా అని కాదు, నాకు తెలీదు, నా మాట్లాడడం అంత పెద్ద మాటలు కూడా నాకు తెలీదు, అమ్మ ఏదో చెప్తుంది అది చేయాల అంతే, వేరేం లేదు నాకు నా బదులు ఎవరన్నా చేసినా కూడా పర్వాలేదు, మా రాజేష్ కానీ ఎవరైనా మా అక్క కానీ ఎవరైనా చేసినా కూడా పర్వాలేదు అంటే, లేదు మా అక్క అయితే అసలు చేయను, నాకు సినిమా ఇండస్ట్రీకి నాకు సంబంధం లేదు, మా తమ్ముడు చాలా చిన్నోడు.
రాజేష్ గారు.
ఇంకా నేనే ఫ్రేమ్లో కనపడుతున్నాను అనమాట. ఇంకా నా ఫ్రేమ్లో నేనే కనపడుతున్నాను, నేనే ఒంటరిగా ఇంకా రెడ్ హ్యాండ్గా దొరికిపోయాను మా అమ్మగారికి. ఇంకా నువ్వు తప్పించి ఇంకెవరు లేదమ్మా, నువ్వు చేస్తానంటే మన అందరం ఏదో నీ పేరు చెప్పుకొని అందరూ కడుపు నిండా తినగలుగుతాం, అలా లేదు అందరూ విషం ఇంక చచ్చిపోతాం అంటుంది మా అమ్మగారు.
అంత కష్టం వచ్చిందా మీకు?
అంత కష్టం అంటే మా నాన్నగారు జాండీస్ వచ్చేస్తే అసలు సినిమా ఫీల్డ్ అసలు కొలాప్స్ అయిపోయింది. అసలు మా నాన్నగారికి ఏమీ అసలు ఏం పిక్చర్స్ చేయట్లేదు, ఏమీ లేదు, ఒత్తి పిల్లలు, మాకా అసలు ఏమీ తెలీదు, ఒక చదువు లేదు, ఆటలు చేస, ఎంతసేపు స్కూల్కి వెళ్ళడం రావడం, తినడానికి ఏమైనా ఉందా అని అడగడం, ఉన్నా లేకపోయినా ఏదో చేసి పెట్టింది తినేసేసి రోడ్డు మీదకి వెళ్ళి ఆడుకోవడం, ఇదే తెలుసు తప్పించి వేరే తెలియదు. మా నాన్నగారు అంత గారాబం. చెప్పరు పిల్లలకి చదువు చెప్పించయ్యా, పిల్లలకి ఏదన్నా దారి చూపించయ్యా, డబ్బులు ఏమన్నా ఎలా అయినా సంపాదించడానికి ఒక మంచి సత్యనారాయణ గారు, అది వరకు రోజులు ఎస్వి రంగారావు గారు ఉండేవారు. ఆ ఎస్వి రంగారావు గారి క్యారెక్టర్ ఆర్టిస్టులు ఏమన్నా క్యారెక్టర్గా చెయ్యి అంటే, క్యారెక్టర్ అంతా చెయ్యండి, నేను హీరోగానే ఉండిపోతాను, అమర్నాథ్ అంటే అమర్నాథ్గానే ఉంటాను, నేను క్యారెక్టర్స్ చస్తే మరి చేయను అంటే కుటుంబం ఎల్లబుచ్చడం ఎలాగా అంటారు మా అమ్మగారు. అంటే లేదు ఎలాగైనా సరే నేను చెయ్యనుగాక చెయ్యను అని. అది వరకు రోజుల్లో క్యారెక్టర్ అడగాలంటే చాలా నామోష్కి.
అవును, ఆత్మాభిమానాలు ఉండేవి అప్పట్లో.
టి రామారావు, నాగేశ్వరరావు, వీళ్ళిద్దరికి ఈక్వల్గా మా నాన్నగారు ముగ్గురు ఈక్వల్ హీరోస్. అది వరకు రోజుల్లో అన్ని మంచి సినిమాలు చేశారు, చాలా మంచి మంచి సినిమాలు చేశారు, 100 సినిమాలు చేశారు.
కానీ ఎంత
అలాంటిది సడన్గా డ్రాప్ అవ్వాలంటే ఆయన మనసాక్షి ఒప్పుకోట్ల. సరే నేను ఆ మనసు ఆ వేదంతో ఇంకా ఇంకా తొందరగా ముగించుకున్నారేమో అనిపిస్తుంది. ఆయనకి జాండీస్ వచ్చింది, దాని తర్వాత ఇంకా పరిస్థితులు కోలుకునేలాగా లేవు. ఇంకా నేను ఇలా పెట్టుకున్నానమ్మా పిల్లల్ని, నిన్ను అందరినీ, చివరాఖరికి ఇలా వదిలేస్తున్నాను మిమ్మల్ని, నాలో ఏమి నన్ను క్షమించండి అని వదిలేశారు. ఇలా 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 పెట్టుకొని కాపాడారు మమ్మల్ని అంత ఇదిగా. ఆయన బతుకున్నంత వరకు మాకు లోటుపాట్లు ఏమీ తెలియదు. ఆయన ఎప్పుడైతే ఇలా వదిలేశారో నాకైతే మాకందరికీ అయోమయం, గందరగోళం. అసలు ఎలా ప్రపంచం ఎలా ఉంది, ఏంటి, ఎలాగుంటే పరిస్థితి మనం మోల్డ్ చేసుకోవాలి అని ఏమి తెలిసేది కాదు.
అలాంటి పరిస్థితుల్లో
అలాంటి పరిస్థితుల్లో ఇంకా చెన్నైకి వెళ్ళాం.
చెన్నైకి వెళ్ళి, కానీ మొదట్లో మీరు కొన్ని పాత్రలు చేసినా మీకు టర్నింగ్ పాయింట్ రెండు జళ్ళ సీత.
యాక్చువల్గా వచ్చి నేను విశ్వనాథ్ గారు పిలిపించారు. అదే పిక్చర్కే ఫోటోలు అడుగుతున్నారంటేనే ఈ కథ అంతా వచ్చిందనమాట. సినిమాల్లో చేయకూడదు, చేయడం ఎందుకమ్మా, వద్దు, అది అన్ని ఆర్గ్యుమెంట్స్ అన్నీ జరిగినాయి. ఫొటోసు పంపిస్తే ఆయన ఏమన్నారంటే మూవీ టెస్ట్లు అంటారు కదా, దానికి రమ్మన్నారు. అప్పుడు శంకరాభరణం సినిమా జరుగుతుంది, ఆ రైల్వే సీన్ చేస్తున్నారు స్టేషన్లో. రైల్లో మంజు భార్గవి గారు కూర్చొని ఏదో డైరెక్షన్ అంతా చెప్తుంటే నేను రాగానే నాదొక చిన్న బిట్టు ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. అమ్మా ఇలా జనాలు ఉంటారు, ఏం లేరు జనాలు లేరు, జనాలు ఉంటారు, అలా ఉంటారు, వాళ్ళని ఎత్తుక్కుంటూ మీ వాళ్ళు ఉన్నారా, ఎక్కడ వచ్చారా చూసి అలా వచ్చారా అనగానే మూవ్ అవ్వు, అవుట్ అవ్వు అన్నారు. ఏమీ తెలీదు, ఆయన ఎలా చెప్పారో అలా చేసేసాను. ఓకే అనేసారు. శుభోదయం సినిమాకి ఓకే అయిపోయాను హీరోయిన్గా. కొబ్బరికాయ కూడా కొట్టాను నేను, చంద్రమోహన్ గారు అంతా కొబ్బరికాయ కొట్టి పూజ హీరోయిన్గా బుక్ చేసేసారు, అన్నీ అయిపోయింది. మా నాన్నగారు పోయారు ఇక్కడ. ఇంకా పోవడంతో ఇటు వచ్చేసాం.
అయ్యో!
ఇంకా రావడంతో ఇంకా అవన్నీ తంతులు గింతులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అవ్వడానికి ఇంకా చాలా ఇది మధ్యలో డిస్కంటిన్యూ లాగా అయిపోయింది. దాంతో ఆ అమ్మాయి సులక్షణ పెట్టేశారు. నాది అలాగా అలా వచ్చి అలా వెళ్ళిపోయింది, అలాగా పాత్ర.
అలలాగా హీరోయిన్ పాత్ర. కానీ ఇప్పుడు తలుచుకుంటే అనిపిస్తుందండి, హీరోయిన్ పాత్రలు చాలా గొప్పగాని ఈ పాత్ర మీరు తప్ప ఎవరు చేయలేరేమో అనిపిస్తుంది మీరు చేసిన ఈ పాత్రలో.
అవును, నిజంగా నేను అది అలాగా వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే మహా ఉంటే 5 ఏళ్ళు ఉండేదాన్నేమో హీరోయిన్గా. ఇప్పుడు చూడండి టిల్ ఎండ్ వరకు ఉంటాను ఆర్టిస్ట్గా, యాక్ట్ చేసినా చేయకపోయినా ఉంది కదా కెరియర్, ఏదో ఒకటి జరుగుతూ ఉంది కదా.
అవును అవును.
అదైతే బ్యాక్ టు వెళ్ళిపోయేదాన్ని,
అండ్ మళ్ళీ అలా చూసి మిమ్మల్ని ఇలా చూడడం కూడా కష్టం, ఊహించుకోలేరు.
కష్టం, ఊహించుకోలేము. అది కమెడియన్గా ఆడియన్స్ అభిమానులు పొందడం చాలా కష్టం, అసలు నవ్వించడం చాలా కష్టం.
సో అది అంతా భగవంతుని చాలా.
అలాంటిది వల్గారిటీ లేకుండా, వెకిల్తనం లేకుండా, అలా క్లాస్గా చక్కగా హోమ్లీగా కామెడీ అలాంటి ఆపర్చునిటీ రావడం నా అదృష్టం. అలా డైరెక్టర్ గారు దొరకడం కానీ, జంధ్యాల గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, మహా మహా డైరెక్టర్స్తో చేయడం నా అదృష్టం.
మొత్తం మాకు తెలిసి మీరు 500కు పైగా సినిమాలు చేశారు
500 దాటిపోయిందండి ఎప్పుడో, నేను లెక్క వేయలేదు అసలు, చాలా వెళ్ళిపోయింది.
ఎప్పుడో.
అలాగే అది మళ్ళీ లెక్క పెట్టడం ఎందుకు, నాకు లెక్క పెట్టడం కూడా టైం వేస్ట్ అనిపించేసింది. ఎందుకంటే దాటిపోయిన తర్వాత మనం కౌంట్ చేసుకోలేము.
అవును. ఇప్పుడు విశ్వనాథ్ గారి ఆపర్చునిటీ మిస్ అయ్యాక గ్యాప్ వచ్చిందన్నారు కదండి, ఆ గ్యాప్లో తర్వాత మీరు తేరుకుని బయటకు వచ్చి మళ్ళీ మీకు ఇతర ఆపర్చునిటీస్ రావడం ఎప్పుడు మొదలైంది?
అవును.